విశాఖ భీమిలి నియోజకవర్గ పరిధి 5వ వార్డు 35వ సచివాలయం సిబ్బందిపై వైసిపి నాయకులు అరాచకం.
బరితెగిస్తున్న వైఎస్ఆర్సీపీ ఆగడాలు. బోరవానిపాలెం సచివాలయం సెక్రటరీపై బెదిరింపులు. మధురవాడ జీవీఎంసీ 5వ వార్డు పరిధి బోరవానిపాలెం 35వ సచివాలయ సెక్రటరీ అడ్మిన్ శివప్రసాద్పై వైఎస్ఆర్సీపీ నాయకులు దౌర్జన్యానికి దిగి దుర్భాషలాడి వెంబడించి నీ అంతు చూస్తానంటూ బెదిరించడం స్థానికంగా చర్చనీయాంశమైంది. సోమవారం పెన్షన్ల పంపిణీ సందర్భంగా జీవీఎంసీ అధికారులు ఆదేశాలతో స్థానిక టీడీపీ నేతలతో పెన్షన్దారుల దగ్గరకు వెళ్లడంతో నాపై బోర సూరిరెడ్డి అనే వైసీపీ నేత కొట్టడానికి వచ్చి వెంబడిస్తూ దుర్భాషలాడాడని, నన్ను అలాగే నా కుటుంబాన్ని కూడా అసభ్య పదజాలాలతో దూషించాలని సచివాలయ సెక్రటరీ మీడియాకి వివరించారు. ఈ సంఘటనపై పీఎం పాలెం పోలీసులకి లిఖితపూర్వకంగా కంప్లైంట్ ఇస్తున్నట్లు తెలిపారు. చింత సచ్చినా పులుపు చావడం లేదు అన్నట్టుగా తయారైంది వైఎస్ఆర్సీపీ చోటా నాయకుల పరిస్థితి అని స్థానికులు వాపోతున్నారు.
ప్రసాద్ అండి, నేను ఇక్కడ బోరాన్పాల్లో వార్డు అడ్మిన్ సెక్రటరీగా పనిచేస్తున్నాను. సో మాకు వచ్చిన ప్రోటోకాల్ ప్రకారం మేము ఇక్కడ పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ కోసం లోకల్ లీడర్స్కి ఇన్ఫార్మ్ చేయడానికి మా లోకల్ లీడర్ రమాదేవి మేడం గారి ఇంటికి వెళ్ళామండి. సో ఇంటికి వెళ్ళినప్పుడు ఏమైంది, ఆడికి ఇన్వైట్ చేస్తున్నాం, రోడ్డు మీద ఇచ్చినప్పుడు ఇక్కడ లోకల్ వైసీపీ లీడర్ ఒక ఆయన వచ్చి నన్ను బెదిరించారండి. అంటే ఫస్ట్ ఆయన వచ్చి రాగానే ఏం చెప్పారంటే, ఆ డబ్బులు వాళ్ళకి అమ్మడిపోయి వాళ్ళకి సపోర్ట్ చేస్తాం మాదర్ చేత తిట్టారండి. సో తిట్టినప్పుడు నేను కూల్గా చెప్పాను ఆయనకి, అలా మాట్లాడితేనే పెద్దలు మీరు అనేసి. సో అనేసి నేను ఇంకా మేడం గారితో మాట్లాడుతున్నాను, ఫంక్షన్ డిస్ట్రిబ్యూషన్ ఎలా చేద్దాం అనేసి. మళ్ళీ వచ్చి సేమ్ మాదర్ చేత నువ్వు సపోర్ట్ చేస్తున్నావు వాళ్ళకి అని చెప్పి తిడితే నేను కూల్గా చెప్పాను, సార్ ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే మీకు పెద్దవాళ్ళతో మా పై హైర్ ఆఫీసర్స్తో మాట్లాడుకోండి, నాకైతే ఇన్స్ట్రక్షన్స్ వచ్చి వీళ్ళకి ఇన్వైట్ చేయమని ఇన్వైట్ చేస్తాను అంతే, నా పార్టీతో సంబంధం లేదు, నేను గవర్నమెంట్ ఎంప్లాయీని అని చెప్పాను. నేను చెప్పేసి వెళ్ళిపోతున్నా, వెనకాల ఫాలో అయ్యి చాలా దుర్భాష ఇంట్లో వాళ్ళని కూడా తిట్టడం జరిగింది మదర్ చేత అని చెప్పి. ఇప్పుడు ఆయన ఏమనంటే నన్ను అడగలే, ప్రాబ్లం ఉంటే పై ఆఫీసులతో మాట్లాడుకోవాలి, అంతేగాని నన్ను మా ఇంట్లో వాళ్ళని తిట్టడం నాకైతే చాలా బాధగా ఉన్నది. సో ఈ విషయం నేను ఆయన క్లియర్గా చెప్పాను, పైకి గవర్నమెంట్ మా ఆఫీసర్స్కి ఇన్ఫార్మ్ చేస్తాను అని కూడా చెప్పాను. అయినా సరే వినకుండా నన్ను చాలా దుర్భాషలు ఆడారండి. సో దానికోసం హైర్ ఆఫీసర్స్ కంప్లైంట్ చేద్దాం అనుకుంటున్నాను.
ఓకే, ఆ వైఎస్ఆర్
సూర్యరెడ్డి అండి, ఇక్కడ లోకల్ లీడర్ అండి ఆయన, అవునండి.
వైసీపీ లీడర్. ఆయన ఎక్కడ
ఆయన ఇక్కడ బోరన్పాల వాస్తవ్యుడండి, ఇక్కడ ఇక్కడ కూడా రెసిడెన్సీ పక్కనే సార్. డబ్బులు కంప్లైంట్ ఇద్దామని వెయిట్ చేస్తున్నాను సార్.
పేరేమన్నారు?
ఆయన పేరు సూర్యరెడ్డి సార్.
అసలు ఏంటి సార్ ఆయనకి ఏం ప్రాబ్లం ఏంటి మీ మీద?
అండ్ ఇంతకుముందు వైసీపీ ఉండేవారు, ఇప్పుడు నేను లోకల్ లీడర్స్ని ఇన్వైట్ చేయడానికి టీడీపీ వాళ్ళ దగ్గరికి వెళ్ళానని చెప్పేసి ఇంతకుముందు మా పార్టీలో ఉండేవారు ఇప్పుడు డబ్బులు తీసుకుని అమ్మడిపోయామని చెప్పి తిట్టడం స్టార్ట్ చేశారు సార్. సో నేను క్లియర్గా చెప్పాను, నా డ్యూటీ నేను చేస్తాను, నాకు అఫీషియల్ ఇన్ఫర్మేషన్ వచ్చింది, ప్రోటోకాల్ ఫాలో అవ్వమని చెప్పి లోకల్ లీడర్స్కి ఇన్వైట్ చేయమని చెప్పి అని క్లియర్గా చెప్పాను సార్. అయినా సరే వినకుండా నన్ను నా ఇంట్లో వాళ్ళని కూడా తిట్టడం జరిగింది సార్.
ఆయన ప్రవర్తించారు మీ మీద?
కొట్టడానికి కానీ ఏమైనా ప్రయత్నం?
ముందు వరకు వచ్చారు కానీ కొట్టలేదు సార్. కానీ బూతులు మాత్రం కంప్లీట్గా తిడుతున్నారు సార్. ఇంట్లో వాళ్ళు నన్ను కూడా తిడుతున్నారు సార్. చాలా దౌర్భాగ్యంగా తిట్టారు. అందుకని నేను ఫర్దర్గా వెళ్దాం అనుకుంటున్నాను సార్.
అంటే మిమ్మల్ని సన్మానం
యాక్చువల్లీ నేను ఆఫీస్కి సింగిల్గా వస్తుంటే వెనకాల వెంబడించారు సార్. వెనకాల సింగిల్గా వస్తుంది ఆఫీస్కి అప్పుడు, ఎందుకంటే 5 o'clock అవుతుంది. ఆఫీస్కి వస్తుంటే రోడ్డు మీద వెంబడించారు. సో లోకల్ వాళ్ళు కొంతమంది అతను ఆపేసి వెనక్కి తీసుకెళ్ళిపోయారు సార్. సో అందుకని తర్వాత ఏమైనా చేయొచ్చు కదా అని చెప్పేసి ముందుగా నేను జాగ్రత్త తీసుకుందా అని చెప్పేసి ఇన్ఫార్మ్ చేస్తున్నాను సార్. నా సచివాలయం నెంబరు 1086035 సార్, బోరన్పాలెం.
సచివాలయం నెంబర్ ఎంత?
ఇది మీ మీద వ్యక్తిగతంగా లేదా మీ సచివాలయ
లేదు సార్, ప్రజెంట్ అయితే నన్ను ఇండివిజువల్గా తిట్టారు. డబ్బులు కమ్మడిపోయి వాళ్ళని సపోర్ట్ చేస్తున్నాం అని చెప్పి తిట్టడం స్టార్ట్ చేశారు సార్. స్టాఫ్ నన్ను తిట్టలో ప్రస్తుతం నా వరకు వచ్చింది సార్ అది.
ఆయన ఒక.